అర్థం కాలేదు. ఒక్క నిమిషం అండి. మీ డౌట్ ఏంటండి?
నా డౌట్ ఒకటే అన్న, దేవుడు అంటే ఎవరు, ఆయన ఎలా ఉంటారు, ఆయన మనం ఎలా కనుక్కోవాలి, ఆయన గుణగణాలు ఏంటి, ఏం చూసి దేవుడిని మనం ఎలా పోల్చాలి.
హ్మ్. కనుక్కోవాలి. Very good. ఆ!
అది ఇప్పుడు Suppose మీ పేరు చెప్పండి సార్.
Very good. హ్మ్. నా పేరు గుణపాల్ రాజండి. జి రాజు అంటారు.
రాజు గారు.
ఇంటి పేరు గుణపాలు రాజు.
ఇప్పుడు ఓకే ఓకే రాజు గారు.
హ్మ్.
ఇప్పుడు రాజు అంటే ఎవరు?
అంటే మాకే ఎందుకు కాల్ చేశారండి మీరు?
అక్కడ నాకు నా నంబర్ ఉండేది, నేను నా నంబర్ చూసి ఫోన్ చేశాను. అంటే మీకు ఏమైనా తెలిసి ఉంటుందేమో అనేసి.
అంటే యూట్యూబ్‌లో కాదండి.
యూట్యూబ్లో కాదు, ఇన్స్టాగ్రామ్లో
ఆ! ఇన్‌స్టాగ్రామ్‌లో నా నంబర్ ఉందా?
ఈ నెంబర్ ఉండేవి, అందుకే చూసే చేశాను.
ఆ! సరే.
లేకపోతే నా నెంబర్ ఎలా వస్తుందండి.
ఇప్పుడు నాకొక చిన్న డౌట్ ఉంది.
ఒకటి నేను
ఫస్టు అది కాదు. కాదు.
నా ఒక్క నిమిషం, నేను నా డౌట్లు మీ దగ్గర క్లారిఫై చేద్దామని నేను కాల్ చేస్తే మళ్ళీ మీరు నాకు డౌట్లు వేస్తే
ఒక్క నిమిషం. అయ్యో! రాహుల్ గారు లేదండి. అంటే అసలు ఆ చెప్పే స్థాయికి మీకు అర్థమవుతుందా కాదా అంటే చిన్న ప్రశ్న అడగాలి అందుకని.
సరే.
హ్మ్. అంటే ఇప్పుడు మనం ఏదైనా సైన్స్ పరంగా మాట్లాడుకుందాం. ప్లస్ దేవుడి పరంగా మాట్లాడుకుందాం. 2 పరంగా. ఎందుకంటే ఒకదాని పరంగా మాట్లాడుకుంటే ఒకటి అర్థం కాకపోవచ్చు అందుకని. సార్ ఒకటే ప్రశ్న అడుగుతున్నాను. మీకు కింద హెయిర్ ఉంది కదండీ! అంటే ప్రతి పెనిస్‌కి గాని, వెజినాకి గాని హెయిర్ ఉంటుందక్కడ. అది ఎందుకుందో మీకు తెలుసా అండి? అసలు దేవుడి గురించి తర్వాత మాట్లాడదాం.
హలో,
ఇప్పుడు మనం ఫస్టు మన గురించి మనం తెలుసుకోవాలని నా కోరిక అండి. ఇప్పుడు అసలు అక్కడ హెయిర్ ఎందుకుంది? అది ఎందుకు చిరాకుగుంటది కదా!
తెలీదు.
ప్రతి ఒక్కళ్ళకి గూడా.
అవును.
కదా! చిరాకుగుంటుంది, ఇరిటేషన్‌గుంటుంది. అసలు ఎండాకాలం అయితే చిరాకు చిరాకుగుంటుంది. అసలు ఎందుకు పెట్టాడు దేవుడు? ఇప్పుడు ఎవడు పెట్టాడు? మనుషులను దేవుడే తయారు చేశాడు. మీరు దేవుడు ఉన్నాడు అన్నాడు. సరే ఆయన పేరు మీకు తెలీదు. అవును గదా? దేవుడు ఉన్నాడు అనుకున్నాం. అయితే ఒక చిన్న ప్రశ్న సార్ మీకు ఇది ప్రశ్నకి మీకు సమాధానం తెలీదు. ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటాను, తెలీదు.
సార్ కింద రోజు మీరు పొద్దున్న లెగిస్తే ఉచ్చబోసుకుంటారు. మీ బొచ్చు మీరు చూసుకుంటారు. మీకున్న బొచ్చు గురించే మీకు తెలియదు. దేవుడి గురించి తెలుసుకునే స్థాయి మీకుందా అండి? నా ప్రశ్న ఇది. పొద్దున్న నేను చెప్తా ఆ బొచ్చు ఎందుకు దేవుడు పెట్టాడని కూడా చెప్తా నేను. ఓకేనా? మీ బొచ్చు గురించి మీకు చూసుకోవటం చేత కాదు. మీ బొచ్చు గురించి మీకు తెలియదు ఎందుకున్నదో. మళ్ళీ దేవుడి గురించి మాట్లాడే స్థాయి అర్హత మీకుందంటారా? ఫస్ట్ ప్రశ్న. రెండో ప్రశ్న, ఈ బొచ్చు ఎందుకు పెట్టాడయ్యా అంటే జంతువులు దేనికి కూడా ఆ ప్రదేశంలో బొచ్చు ఉండదు. కాకపోతే ఒళ్ళంతా బొచ్చు ఉంటది. ఓకేనా? పర్టికులర్గా పెనిస్ దగ్గర కానీ వెజినా దగ్గర కానీ జంతువులకు బొచ్చు ఉండదు. ఈ పాయింట్ మీరు ఒప్పుకుంటారా?
ఓకే.
ఈ పాయింట్ మీరు ఒప్పుకుంటారా?
ఓకే, ఒప్పుకుంటున్నాను, చెప్తున్నాను కదా.
పక్షులకు కానీ జంతువులకు కానీ మనిషికున్న అట్లు ఆ దాని ప్రదేశంలో ఇంకెక్కడ ఏ జంతువులకి, పక్షులకి, లేకపోతే ఇంకే చేపలకి ఏమిటికి ఉండదు, జలరాశులకి అన్నిటికీ. ఇది ఎందుకు పెట్టాడయ్యా దేవుడు అంటే, చూడండి కొంచెం బాగా పెరిగిన తర్వాత స్ప్రింగ్స్ లాగా ఉంటాయి అక్కడ. మనం అవతల స్త్రీతో సెక్స్ చేస్తున్నప్పుడు ఇది ఒక కుషన్ లాగా వాడుతుంది మనకి అక్కడ సెక్స్ చేస్తున్న సమయంలో కుషన్ అన్నమాట. అది సెన్సిటివ్ పార్ట్, ఇది చాలా సెన్సిటివ్ పార్ట్, రెండు కూడా బాడీలు మొత్తంతో పోల్చుకుంటే. ఈ సెన్సిటివ్ పార్టీని దాన్ని కొడుతున్నప్పుడు ఈ స్ప్రింగ్స్ లాగా ఉన్న దాన్ని స్ట్రోక్స్ దానికి ఆర్గాన్ని దెబ్బ తగలకుండా, ఆర్గానికి ఏది డ్యామేజ్ అవ్వకుండా ఈ స్ప్రింగ్స్ లాగా దానికి వాడతారు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ షాక్ అబ్జార్స్, ఓకేనా? బండిలా గుంతలో పడంగానే షాక్ అబ్జార్స్ ఎలా ఉంటుందో అలా ఫోర్స్ కొట్టేటప్పుడు ఈ యొక్క హెయిర్ మనకు అలా ఉపయోగపడుద్ది అనమాట. ఈ రోజుల్లో అంటే తీస్తున్నారు కానీ పూర్వం రోజులు అవకాశం లేదు. ఒక 500 సంవత్సరాలు, 1000 సంవత్సరాల క్రితం అవకాశం చాలా తక్కువ ఉండేది. ఇది సార్ మన బొచ్చు పొద్దున్న లెగిస్తే ఉచ్చబోసుకుంటాం, లేకపోతే ఇంకొక ముడ్డి కడుక్కుంటాం. కనీసం రోజుకు ఒక 10 సార్లు మన బొచ్చు మనం చూసుకో. మన బొచ్చు గురించి మనకు తెలియదు సార్. దేవుడి గురించి, దేవుడి స్థాయి గురించి మాట్లాడే అర్హత మనకు ఉందంటారా? నా ప్రశ్న అండి ఇది. ఒక పని చేయండి సార్.
ఓకే, అయిపోయిందా? మీరు కంప్లీట్ అయ్యిందంటే నేను మాట్లాడతాను, లేదంటే నేను మాట్లాడతాను.
ఖచ్చితంగా అండి. నేను ఇంకో ప్రశ్న అడుగుతా.
మీరు మాట్లాడండి.
చంకల్లో బొచ్చు ఎందుకు పెట్టాడు? ఇది కూడా నా ప్రశ్న అండి. ఇప్పుడు మీరు చెప్పదలుచుకుని చెప్పండి, ఇదే నా ప్రశ్న. ఇక మీరు సమాధానాలు మీరు ఇచ్చుకోండి, మీరు మాట్లాడండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓకే ఓకే, నేను చెప్పేది ఫస్ట్ వినండి. మీరు విన్నారో లేదో నాకు తెలియదు, మీరు చెప్పిందంతా మీరు చెప్పుకుంటూ వెళ్ళిపోయారు.
ఉమ్,
నేను అడిగింది నాకు దేవుడు అంటే ఎవరు, ఎలా ఉంటాడు నాకు తెలుసుకోవాలని ఉందని నాకు ఫస్ట్ ప్రశ్న వేసాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను దేవుడి కోసం మాట్లాడలేదు, దేవుడి కోసం నేను అడగలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకే, ఇది నాది ఫస్ట్ క్లారిఫికేషన్.
ఉమ్.
తర్వాత మీరు అదేదో బొచ్చు గిచ్చు అంటున్నారు, నాకు దాంతో సంబంధం లేదు. నాకు కావాల్సింది ఏంటి?
సంబంధం ఎందుకు లేదు కదా? కనీసం మినిమం నాలెడ్జ్ కూడా లేదు కదా మీకు. కనీసం మీ స్థాయి ఎంత అంటే దేవుడి గురించి మాట్లాడే అర్హత కానీ, దేవుడి గురించి తెలుసుకునే అర్హత కానీ మీకు లేదంటున్నాను నేను.
సరే కాదు
మీ నాలెడ్జి మీకు అర్థం కావట్లా.
అంటే ఇప్పుడు నేను కాదు సార్, ఇప్పుడు నేను బొచ్చు కోసం తెలుసుకుంటే అప్పుడు దేవుడి కోసం తెలుసుకోవాలి.
ఆ? అవును, అంటే కనీసం మినిమం బేసిక్ నాలెడ్జ్ ఉంటే ఇది చెప్పిన. ఇప్పుడు మిమ్మల్ని 5వ క్లాస్ చదివి 10th class చదివారు సార్. మిమ్మల్ని ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకెళ్ళి ఇంజనీరింగ్ కాలేజీలో కూర్చోబెడితే అర్థమైద్దా మీకు ఇంజనీరింగ్ క్లాస్లో? అర్థం కాదు కదా. ఎందుకు అర్థం కాదు? మీకు బేసిక్ లేదు, మీకు బేసిక్ సెన్స్ లేదు. అవి చెప్పినా అర్థం కాదు. ఆ స్థాయి మీరు చేరుకోలేరు.
అలాంటప్పుడు
ఆ, ఆ, ఆ.
మీరు ఏం చెప్పాలంటే ఇగో ఇది క్లారిటీ అని చెప్పాలి, అంతేగాని మీకు ఇది తెలియనప్పుడు అది
అయ్యో, నేను ఎగ్జాంపుల్ సహా మీ నాలెడ్జి, మీ స్థాయి మీకు ఎగ్జాంపుల్ సహా మీకు వివరించా, మీకు అర్థం కావట్లేదు. అది మీ యుగాడ్ వస్తుంది అనమాట నిజం ఒప్పుకోవడానికి.
అంటే ఇప్పుడు మీకు బొచ్చు కోసం బాగా తెలుసు అనమాట.
బొచ్చు అవునండి. ప్రతి మన మన బాడీలో అసలు ఎందుకు ఏ పార్ట్ ఎందుకు ఉందని తెలుసుకున్నప్పుడే మనం జ్ఞానవంతులైతాం. నీ బొచ్చు గురించి నీకు తెలియదు, నువ్వు దేవుడి గురించి స్థాయి నీకుందా? దేవుడి గురించి చెప్తే అర్థం చేసుకునే స్థాయి నీకుందా?
ఆ?
నేను దేవుడి కోసం ఎక్కడ చెప్పానండి? నేను దేవుడి కోసం అడుగుతున్నాను, నాకు తెలియక అడుగుతున్నాను, నేను దేవుడి కోసం ఏం చెప్పట్లేదు.
ఆ, అదే చెప్తున్నా, ఆ స్థాయి నీది కాదని చెప్తున్నా. ఆ స్థాయి నీది కాదని చెప్తున్నా. నీకు అర్థం కావట్లేదు ఇంకా. ఒక చిన్న ప్రశ్నకే నువ్వు సమాధానం చెప్పలేనోడు దేవుడి గురించి చెప్తే అర్థం చేసుకునే కెపాసిటీ నీకుందా అని అడుగుతున్నాను నేను. ఆ స్థాయి నువ్వు తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆ, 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 ఆ.
అవునండి, ఇప్పుడు అలా కాదండి. ఇప్పుడు ఇదే ప్రశ్న కానీ నేను ఇప్పుడు ఒక స్థాయిలో ఉన్న వాళ్ళకి వెళ్ళి అడిగాను అనుకో, వాళ్ళు తెలియదంటే వాళ్ళకి లేనట్టేనైతే వాళ్ళు జ్ఞానం లేనట్టు.
అంతే. ఆడు ప్రశ్నించేది ఫస్ట్ వాడు ఏం చేయాలంటే వాడి గురించి వాడు తెలుసుకోవాలి.
బొచ్చు కోసం అడిగితే ఊరుకోండి సార్. నేను ఒకటి నేనేంటి దేవుడి కోసం అడుగుతాను, నాకు తెలియదు, ఏదైనా మీరు చెప్తారేమో అని ఫోన్ చేస్తే
ఊరుకోండా. కాదయా నీ బొచ్చు గురించి, నీ బొచ్చు గురించే నీకు తెలియదు, దేవుడి గురించి స్థాయి నీకుందా నువ్వు అనుకుంటున్నావా?
ఏంటి బొచ్చుకి దేవుడికి సంబంధం ఏంటి అసలు మీరు పెట్టేసి నాకు అర్థం కావట్లేదు.
ఆ, ఉంది. నేను చెబుతుంది అదే, దేవుడి గురించి తెలుసుకోవాలంటే.
నేను బొచ్చు కోసం అయితే నేను ఫోన్ చేయలేదు, ఓకేనా? నాకు దేవుడి కోసం తెలుసుకోవాలని ఉంది, నేను దానికి ఫోన్ చేశాను.
కాదయా, నువ్వు నీకు నీ బొచ్చు గురించే నీకు
మీరు బొచ్చు కోసమే మాట్లాడుతానంటే నాకు అవసరం లేదు.
మరి అవసరం లేదు పెట్టే, ఫోన్ పెట్టే.
నాకు బొచ్చు ఉంటే ఏంటి, పోతే ఏంటి బొచ్చు అది ఒక.
కాదయా, నీకు అవసరం లేదు ఫోన్ పెట్టేవయ్యా. నీ బొచ్చు గురించే నీకు తెలియదు, నువ్వు మాట్లాడే స్థాయి నీకు ఎక్కడుంది దేవుడి గురించి? ఆ?
కానీ మీరు మాత్రం ఇది బాగా గుర్తుపెట్టుకోండి, నేను ఒక దేవుడి కోసం అడిగేటప్పుడు నేను అది సమాధానం చెప్పలేక నేను బొచ్చు కోసం అడిగానంటే
ఆ. ఏ దేవుడయ్యా? దేవుడు అంటే కాదయ్యా, అసలు దేవుడి గురించి తెలుసుకోవాలి అంటే గ్రంథాలు చదవాలి. మనుషులను అడిగితే చెప్తారా? మీ అమ్మ మీ నాన్న అడుగు పోనీ వాళ్ళు చెప్తారేమన్నా? మీ అమ్మ మీ నాన్న బతికే ఉన్నారా?
బాషా
మీ అమ్మ మీ నాన్న బతికే ఉన్నారా బాబు?
బాషా మీరు ఒక్క నిమిషం లైన్లో ఉండండి. అలాగే
ఆ.
అక్కడ డ్యూటీ ఈరోజు అక్కడ ఒప్పుకున్నావు, ఇది ఒప్పుకున్నావు చేయనన్నా సర్లే అది. నేను ఒక అతనికి ఫోన్ చేశాను, దేవుడి కోసం అడుగుదాం, నాకు తెలియదు అని చెప్పి, ఓకేనా?
బాబు నువ్వు మాతో మాట్లాడే, ఎవరితో మాట ఫోన్ చేసి నువ్వు ఎవరితో నాతోనే మాట్లాడుతున్నావా?
అది ఒక్క నిమిషం ఆగండి, మీరు ఆగండి ఒకసారి. లేదు లేదు, మా ఫ్రెండ్ వచ్చాడు, అడిగి చెప్తున్నాను.
మరి మాట్లాడుకో, మాకు ఫోన్ చేయడం ఫోన్ పెట్టేసి, మాకు టైం వేస్ట్ కదా ఇక్కడ.
నమస్తే అండి.
ఒక నిమిషం ఆగండి సార్, గోపి గారు ఒక నిమిషం ఆగండి.
ఆ.
చెప్పండి చెప్పండి, ఎవరండి ఫోన్ చేశారు? చెప్పండి, ఎవరు ఫోన్ చేశారు?
నమస్తే అండి, ప్రవీణ్ గారా?
అవునండి, నేను ప్రవీణ్ కుమార్ మాట్లాడుతున్నాను సార్, చెప్పండి.
నా పేరు జాన్ హానోక్ అండి, నేను పాస్టర్ని.
మీరు పాస్టరా?
అండి.
సార్ చెప్పండి సార్.
విజయవాడ నాది, విజయవాడ.
సార్ సార్ చెప్పండి.
రాత్రి మీ వీడియోస్ చూశాను, ఇప్పటి వరకు కూడా మీ వీడియోస్ చూస్తా ఉన్నాను, ex Christian YouTube channel నుంచి అండి.
Okay sir. ఓకే సార్ చెప్పండి.
ఎక్కడి నుంచి అండి మీరు?
నేను హైదరాబాద్ సార్.
హైదరాబాద్. ప్రస్తుతం మీరు ఆంధ్రాలోనే ఉన్నారా?
లేదండి, అంటే నేను పనుల మీద నేను ధర్మ ప్రచారం కోసం తిరుగుతూ ఉంటాను. తిరుపతి, కాకినాడ, ఖమ్మము, ఇలా. నేను ఉండేదైతే హైదరాబాదు.
ఒకవేళ మీరు ఫ్రీగా ఉండగలిగితే ఒకసారి విజయవాడ ఏమైనా రాగలరా మా వైపు?
ఎందుకు సార్? ఎందుకు?
అంటే మీరు మా వైపు కూడా చెప్తే బాగుంటది కదా.
ఆల్రెడీ విజయవాడలో మా ఎక్స్క్రిస్టియన్ టీం వాళ్ళు ఉన్నారు. నిన్ననే ఇద్దరు ముగ్గురు గర్భవతి అయ్యారు. వాళ్ళ ఇంటికి నేను వచ్చేది ఉంది. ఒక ఆవిడ కూడా ఎప్పటి నుంచో చర్చికి వెళ్తున్న ఆవిడ కూడా చర్చి మాన్పించాము ఆవిడను.
ఓకే
ఆవిడ కూడా వాళ్ళ ఇంటికి ఒకసారి వెళ్ళేది ఉంది. ఈ ఎలక్షన్స్ అన్ని అయిపోయిన తర్వాత మేము మళ్ళీ గ్రామంలో కూడా మేము తిరుగుతూ ఉంటాము. అయినా మీ చర్చిలో నేను ఏమి చెప్పాలి?
ఓకే. అంటే ఇప్పుడు నేను విజయవాడలోనే ఉన్నాను కదా, మీ వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు కదా కొంతమంది.
అదే మీరు హైదరాబాద్కి రండి, మా వాళ్ళకి చెప్పండి.
ఒకవేళ మీకు వస్తాను, ఇబ్బంది లేదండి.
ఇక్కడ టీం చాలా మంది ఉన్నారు. హైదరాబాద్కి వచ్చి మీరు మా వాళ్ళ మందికి చెప్పండి. ఏమైతుంది?
ఇబ్బంది లేదండి, దాని గురించి ఏమీ లేదండి. నేను తిరుగుతూనే ఉన్నాను, కాస్త హైదరాబాద్ ఎన్నోసార్లు వచ్చాను, చర్చి ఉన్నాను, అక్కడ చాలా మంది మీరు దేవుని వైపు తీసుకుని వచ్చాను.
ఓకే ఓకే. నేను కూడా మొన్న ఇప్పుడు
అయితే నాకు చిన్న చిన్న క్లారిఫికేషన్స్ కోసం నేను కాల్ చేశాను యాక్చువల్గా.
చెప్పండి, మీ క్లారిఫికేషన్ అంటే చెప్పండి.
వీడియో మీరు తీస్తున్నారు బాగానే ఉందండి, కానీ మీకు సమాధానం వచ్చేటప్పుడు మాత్రం వాళ్ళ వీడియోస్ ఎందుకు టచ్ చేసి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతా పెడుతున్నారు? ఆ సమాధానం బయటకు వెళ్ళడం ఇష్టం లేదా?
ఏం సమాధానము? ఏది నిన్న మాట్లాడిన ఆవిడ?
అంటే మీకు ఎవరికైతే అవునండి, అవును,
ఒక నిమిషం ఆగండి. నిన్న మాట్లాడిన ఆవిడ ఇవాళ వచ్చే వీడియో చూడండి, ఆమె రియలైజ్ అయిపోయింది. ఇప్పుడు ఆమె ఇంట్లో ఆంజనేయ స్వామి పటం కూడా ఉంది. ఇవాళ వచ్చే ఆవిడ వినండి వినండి, అది ఈ రోజు వస్తుంది.
అది చెప్పాలి కదా.
ఆవిడ ఏమంటుందంటే హాస్పిటల్ తీసుకెళ్ళాను, నా కొడుకు రోగం తగ్గింది అన్న విషయము గంట సేపు చెప్తూనే ఉంది. ఆ గంట సేపు వీడియో ఎవరు యూట్యూబ్ లో చూడరు, ఫస్ట్ పాయింట్. తర్వాత నేను ఆవిడకి మొత్తం క్లారిఫికేషన్ ఇచ్చి ఆమెను మళ్ళీ ఇవాళ వస్తుంది వీడియో, నేను అదే ఎడిటింగ్ చేస్తున్నాను. ఆవిడ కూర్చోబెట్టి మొత్తం చెప్పిన తర్వాత ఇప్పుడు ఆ ఊర్లో ఉన్న వాళ్ళు 8 మంది పూర్తిగా క్రైస్తవాన్ని వదిలేశారు. ఆ పిల్లలందరూ కూడా ఇంటర్మీడియట్ డిగ్రీ పిల్లలందరూ కూడా నా యొక్క ఎక్స్ప్రెషన్ బుక్లెట్స్ ఇచ్చి వాళ్ళు ఇంటింటి కాడికి వెళ్ళి ఆ పుస్తకం రెండు ఓపెన్ చేసి చదవడం వల్ల అవునన్న ప్రవీణ్ అన్న చెప్పింది కరెక్ట్ అని చెప్పి ఆ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ చెప్పి మళ్ళీ తిరిగి హిందుత్వం వైపు వచ్చారు. అక్కడ మేము హోమ యజ్ఞాలు కూడా చేస్తున్నాం. ఆ ఊరి మాజీ సర్పంచి నన్ను వాళ్ళ ఇంటికి నన్ను పిలిచారనమాట. అంటే ఇన్వైట్ చేశారు, వాళ్ళ టెంపుల్కి పిలిచారు, తర్వాత వాళ్ళ ఇంటికి పిలిచి వచ్చారు. అక్కడ ఉన్న క్రైస్తవులు అందరూ కూర్చోబెట్టారు. అదంతా కూడా ఆ ఊరి సర్పంచ్ వాళ్ళు చేశారనమాట నా వీడియో యూట్యూబ్లో చూసి. అలా చేయడం వల్ల ఇప్పుడు ఆ గ్రామం మొత్తం 8 నుంచి మంది పూర్తిగా చర్చి మానేశారు. నిన్న సండే రోజు కూడా చర్చికి ఎవరు వెళ్ళాల, ఆ పిల్లలు కూడా వెళ్ళాల. అమ్మ బైబిల్ మంచిగా అదే అసలు యేసు ప్రభు ప్రవీణ్ అన్న చెప్పింది కరెక్టే, అసలు యేసు ప్రభు ఈ దేశానికి సంబంధించిన వాడు కాదు అని.
ఆ ఒక్క వీడియోనే కాదండి, ఆ ఒక్క వీడియోనే కాదు.
అట్లాగా నేను చాలా చాలా గ్రామాలలో మేము చేస్తూనే ఉంటామండి, చాలా గ్రామాలలో మేము చేస్తూనే ఉంటాము.
అయ్యా వినండి ఒక మాట, వినండి, మంచిదే మంచిదే కాదంటలేదు, నేను ఒక మాట అడుగుతున్నా వినండి. ఆ ఒక్క వీడియోనే కాదు
నాకు భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు సువార్త నేను చేస్తున్నానండి, నాకు ఇచ్చిన సువార్త నేను చేస్తున్నాను సార్.
అన్నా, మిమ్మల్ని నేను కాదంటలేదు, నా మాట ఒకసారి వినండి. మీరు ఆ ఒక్క వీడియో మాత్రమే కాదు, చాలా వీడియోస్లో వాళ్ళు చెప్పే సమాధానాలన్నీ మీరు కట్ చేస్తున్నారు, లేదా అది సరిగ్గా బయటకు వెళ్ళలేకుండా.
నేను ఏమి కట్ చేయలేదండి, నేను ఏది కట్ చేసానో మీరు నాకు చెప్పండి, మీరు ఏ కట్ చేసినా చెప్పండి.
వినండి వినండి అన్న, పూర్తిగా క్లారిటీ మొత్తం విన్న తర్వాత మీరు మాట్లాడండి. నేను వింటున్నాను కదా. ఇప్పుడు అన్ని వీడియోస్లో చాలా
ఇప్పుడు మాది కెమెరామెన్ ఉన్నారు రాజు గారు, మీరు మాట్లాడుతుంటారు సార్? నేను వీడియో ఎడిటింగ్లో ఉన్నాను.
ఆ! ఆ! ఉన్నాను సార్. వీడియో తీస్తుంది నేనే అండి. మా టీమ్‌లో వీడియో కెమెరామెన్ నేనేనండి.
నమస్తే అండి రాజు గారు, నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు ఇతనండి కెమెరామెన్, ఇతను కెమెరామెన్.
నమస్తే అండి.
మేము ఏం కట్ చేసాము, ఏ పార్ట్ కట్ చేసాము చెప్తే ఇతను మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాడు. అరే ఏం జరిగిందో కూడా స్పాట్ ఇతను చెప్తూ ఉంటానండి.
అంటే ఎడిటింగ్ నేనే చేస్తాను సార్. వీడియోలన్నీ ఎడిటింగ్ నేనే చేస్తాను.
మీరే ఎడిటింగ్ చేస్తారండి?
అవునండి. అవునండి.
అయితే దాంట్లో చాలా మంది నిన్న ఒక పాస్టర్ గారి కూతురు కూడా మాట్లాడుతుంటే ఏదో వీడియో పెట్టారు, జస్ట్ ఇప్పుడే చూసాను నేను.
హ్మ్. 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 హ్మ్.
ఆమెతో మాట్లాడేది కూడా వాళ్ళు మాట్లాడే మాటలు కట్ చేసుకుంటున్నారు, మీ మాటలు మాత్రమే పెట్టుకుంటున్నారు.
హ్మ్.
ఎందుకు అలాగా?
మీకలా అనిపించిందా?
మరి
ఆవిడ మాట్లాడింది ఒక్క పాయింట్ కట్ చేయలేదండి. ఆవిడ మాట్లాడింది ఒక్క పాయింట్ కూడా కట్ చేయలేదు.
నేను టైం చెప్పమంటారా?
మీకనిపించిద్దల్లా కాదండి. ఇప్పుడు మీకనిపించిందల్లా మేము రుజువు చేయాలి, ప్రూవ్ చేయాలని అవసరం మాకు లేదు గదా! మీకు నచ్చపోతే వీడియో చూడకండి.
లేదులేండి, అంటే మీరు అలానే చెప్తున్నారు కదా, మమ్మల్ని చూడవద్దు.
ఎవరు చూడమన్నారు మిమ్మల్ని? కాదు సార్. ఇప్పుడు మీకు నచ్చితే వీడియో చూడండి. లేకపోతే వద్దు. మేము చూడమని చెప్పాం, బలవంతం చేశామా?
కాదండి, మీరు మా కోసమే కదా పెడుతుంది, మీరు మా బలవంతమే కదా ఇదంతా.
మీకోసమే సార్. మీరు అడిగే ప్రశ్నలకి అన్నిటికీ సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు లేదు. మేము వీడియో కట్ చేయలేదు. ఇది మా స్టేట్‌మెంటు.
ఎందుకు మీరు సమాధానం చెప్పలేనప్పుడు ఇలాంటివి చేయకూడదు కదండి.
కాదండి. ఒక్క నిమిషం వినండి సార్. మీరు ఒక్క నా మాట వినండి.
నేను వింటాను, అన్నీ వింటాను, మీరు చెప్పండి.
నాకు నచ్చిన వీడియో నేను చేసుకొని యూట్యూబ్‌లో ఆ!
అండ్ నేను చెప్పేటప్పుడు కూడా మీరు వినాలి.
అందుకే. నాకు నచ్చిన వీడియో నేను చేసి యూట్యూబ్‌లో పెట్టుకుంటానండి. మీకు నచ్చలేదనుకోండి చూడకండి. నచ్చితే చూడండి. అది మీ స్వేచ్ఛ. రాజ్యాంగం ఇచ్చింది. యూట్యూబ్ వోడు ఇచ్చాడు. మాకు ఫోను చేసి అది కట్ మీరు తప్పు చేశారంటే మీరు ప్రూవ్ చేయాలా. ఎలా తప్పు చేసి మీ ఒరిజినల్ వీడియో మీ దగ్గరుంటే పంపించండి. ఇదిగో మీరిక్కడ తప్పు చేశారు అని ప్రూవ్ చేయండి. నోటికొచ్చింది మాట్లాడేసి ఇది నిజం అంటే కుదరదు.
కాకపోతే వాళ్ళు దూరం తిరుపతి జిల్లా
ఆధారం కావాలి.
అయ్యో,
మెట్ట ప్రాంతం, తిరుపతి జిల్లా.
ఆ! ఇప్పుడు నేను చెప్పింది అర్థమైంది కదండీ! మీరేదైనా మాట్లాడాలంటే ఆధారం పట్టుకొని మీ దగ్గర ఒరిజినల్ వీడియో ఉంటే అది మాకు పంపించి ఇదిగో ఇక్కడ మీరు కట్ చేశారని చెప్పండి. నేను నమ్ముతాము. ఆ! ఇప్పుడు నేనంటాను మీ తల మీద బొచ్చు లేదు గుండు గీయించుకున్నారంట.
నేను మాట్లాడినా ఇప్పుడు?
నేను ఫోన్‌లో ఉండి.
ఇంత రెస్పెక్ట్ గానే మాట్లాడుతున్నారండి యూట్యూబ్ లో కూడా.
మీరేమనాలప్పుడు? ఇదేంటండి నేను నాకు బొచ్చుంది కదా! గుండు లేదంటే అప్పుడు మీరు ఫోటో పంపియాలి నాకు. అర్థమైందా? అందుకని అలా పిచ్చి పిచ్చి స్టేట్‌మెంట్లు ఇవ్వద్దండి.
అయ్యా అయ్యా అయ్యా, ఎంత పిచ్చి స్టేట్మెంట్లు కాదండి, ఇలా మాట్లాడడం రాక కాదండి.
ఆ! ఆ! ఆ!
నేను ఎంత రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడుతున్నా అలానే మాట్లాడండి.
కాదు పిచ్చి ప్రశ్నలే అవతలోడు బీపీ తెప్పిట ఇప్పుడు పిచ్చి పిచ్చిగా ఇనండి, ఇనండి, ఇనండి.
అప్పుడు మీరు చేసే యూట్యూబ్ ఛానల్ మీరు పెట్టిన దానికి రెస్పెక్ట్ఫుల్ గా ఉంటుంది కాస్త.
డ్రైవింగు మనం నేర్చుకున్నప్పుడు రోడ్డు మీద సక్రమంగా అయ్యా!
ఇదే ఈ ఒక్క దగ్గరే ఇలా మాట్లాడే విధానాన్ని బట్టే ప్రతి ఒక్కరు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
ఇనండయ్యా. అదే అదే ఇనండి, ఇనండి.
ఇలా వ్యతిరేకంగా అనవసరంగా మాట్లాడిన దాన్ని బట్టి మీకు సరైన మాటలు అర్థం కావట్లా.
రోడ్డు మీద సక్రమంగా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని డ్రైవింగ్ చేస్తే మంచి డ్రైవర్ అంటారు. పిచ్చి పిచ్చిగా అటు ఇటు తిప్పి, ఇటు ఇటు తిప్పితే పిచ్చి డ్రైవర్ అంటారు. అంటే మీరు అడిగే ప్రశ్న తప్పు కాబట్టి మాకు కోపమొస్తుంది.
లేదండి, కోప్పడాల్సిన పనేం లేదు.
హ్మ్.
ఇప్పుడు మీరు కోప్పడి ప్రయోజనం ఏంటి చెప్పండి, దానివల్ల ఉపయోగం లేదు.
హ్మ్. ప్రయోజనం అంటే మరి అవతలోడికి ఇప్పుడు సార్ సార్ మీరు గమనించండి సార్.
నేను ఎంత ఫ్రీగా
ఒక పులో సింహాన్నో రాయి పెట్టి కొడితే ఊరుకుంటదా అండి అది?
మీరు ఇంకా కోప్పడాల్సి వస్తే మీరు పెట్టే వీడియోలకు కూడా మేము కోప్పడాల్సి వస్తుంది.
హ్మ్.
మంచిగానే మాట్లాడుతున్నాం కదా మరి, అంతే కదా.
ఎందుకు? మేము రాజ్యాంగం ప్రకారం పెట్టాము. దాంట్లో తప్పు చూపించండి మీరు.
రాజ్యాంగ ప్రకారం ఏం పెట్టారు?
ఆ!
రాజ్యాంగం ఫాలో అవుతున్నారు మీరైతే.
అవును. రాజ్యాంగాన్ని ఖచ్చితంగా ఫాలో అయితున్నాం మేము.
ఏ ఏ ఎలా ఫాలో అయ్యారండి మీరు?
మరి రాజ్యాంగంలో ఏది చెప్పుందో అదే ఫాలో అయ్యాం మేము. మీకేం తప్పనిపించింది మీరు ప్రూవ్ చేయాలి అయన్నీ.
ఏముంది, ఏం చెప్పింది? ఏం ఒక మీరు ఫాలో అయింది ఏందో చెప్తే మేము ప్రూవ్ చేస్తామండి.
సార్ మాకు మత స్వేచ్ఛ హక్కిచ్చిందన్నారు. అదే మేము స్వేచ్ఛగా బాబు బైబిల్ తప్పు, బైబిల్ భూతు గ్రంథం, సెక్స్ పుస్తకం, మేరీ ఒక వ్యభిచారిణి అని చెప్పి మేము ప్రచారం చేస్తున్నాం.
ఆ!
అవునా? ఎలాగ ఎందులో ఎక్కడుంది, ఎలా ఉంది?
అన్ని రిఫరెన్సులు చూపిస్తాం మేము. అన్ని రిఫరెన్సులు చూపిస్తాం.
మీది మంచిదని చెప్పుకోవడానికి ఎక్కడుందండి?
ఏది మంచిది?
మీది మంచిది, మీ దగ్గర భూత పుస్తకం కాదు, సెక్స్ పుస్తకం కాదని చెప్పుకోవడానికి మీ దగ్గర ఎక్కడుంది ప్రూఫ్?
ఆ! అంటే ఇప్పుడు నేను సెక్స్ పుస్తకం అంటే సార్ సార్ అదే సార్.
భాగవతం కానీ భారతం కానీ చెప్పండి, ఎక్కడున్నాయండి చెప్పండి.
అదే సార్. సూపర్ పాయింట్ లేవనెత్తారు సార్. ఎక్సలెంట్ సార్. మీరు మాత్రం సూపర్ సార్. అయితే ఇప్పుడు నేను తీసి చదివే వచనాలు మీరు తెలుగర్థం చెప్పండి. లేదు ఇదిగో మీ గ్రంథంలో నేను ఒక వచనాలు చదువుతా, బైబిల్లో కొన్ని వచనాలు.
ఏంటండి?
మీరు అయి చూపించి అయ్యా దీని అర్థం ఇదే అని మీరు చెప్పగలిగితే చాలు. ఓకే. First point.
ఖచ్చితంగా అండి, చెప్పండి చెప్పండి.
రెండో పాయింట్ వచ్చేసి మా గ్రంథాల్లో బూతులు ఉన్నాయన్నారు. ఆ గ్రంథం ఏదో తీసి నాకు చూపిస్తే నేను కూడా చదువుతాను. నేను కూడా వింటాను.
సరేనండి, చెప్పండి.
ఒకసారి చెప్తాను సార్.
సరేనండి, చెప్పండి. చెప్పండి.
యెహెజ్కేలు 23 అధ్యాయం 20 వచనం. గాడిద గుర్రం అంటే సిగ్గుమాలి మోహము గల తన వికటాంటి యందు అది మోహం నిలుపుచుండెను. ఏంటి సార్ ఇది?
ఆగండి, నేను కూడా చేస్తాను, ఆగండి. యెహెజ్కేలు గ్రంథం
23:20 అండి.
23
3:20.
చదవండి.
ఒకసారి చదువుతాను సార్. మొత్తం నా దగ్గర యెహెజ్కేలు ఉన్నాయి, అంటే చాలా ఉన్నాయి. ప్రస్తుతానికి వచ్చేసి ఫస్ట్ నుంచి వినండి వినండి.
మీరు చదవగలిగి చదవండి, ఇబ్బంది లేదు.
యెహెజ్కేలు 23:3 అండి. ఫస్ట్ చూడండి సార్. మీరు ఐగుప్తుల చేత జారత్వం చేయించి యనవకాలమందు జారత్వం చేయించు వచ్చిరి, అక్కడ వారికి ఆలింగమని అక్కడ వారు కన్యకాలమందు చనులు పురుషులు నలిపిరి. అంటే ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు యవ్వన కాలం మందే బాగా వ్యభిచారం చేస్తూ వచ్చారట. అక్కడ వారికి వాటేసుకుంటున్నారు. అక్కడ వారు యందు కన్యకాలం అంటే మంచి వయసులో ఉన్నప్పుడు అబ్బాయిల చేత చనులు నలిపించుకున్నారట. ఈ సళ్ళు పిసికించోటం అనమాట మీ అమ్మగారు ఎదురుగాని, మీ భార్య గారు ఎదురుగాని, మీ పిల్లలు ఎదురుగాని మాట్లాడగలమా అండి ఇది?
తప్పండి తప్పండి తప్పండి. ఆ మాట మిగతా వాళ్ళు మాట్లాడమాకండి, మనం మాట్లాడుకుందామండి.
అయ్యయ్యో సార్ సార్ ఇప్పుడు మన కుటుంబంలో ఇది నేను అంటే కాదు కాదు అయ్యా నా మాట ఏనండి జాన్ గారు, నేను చెప్పేది.
అది రెస్పెక్ట్ కాదండి, తప్పు మాట అండి. ఇప్పుడు నేను ఇదే మాట నేను మాట్లాడలేక కాదు కదండి, తప్పండి.
అయ్యో మాట్లాడండి మాట్లాడండి. ఇప్పుడు మన గ్రంథం మన ఇంట్లో వాళ్ళ ఎదురుగా జాన్ గారు, మన గ్రంథం మన ఇంట్లో వాళ్ళుగా ఎదురుగా చదవలేనప్పుడే దైవ గ్రంథం ఎలా అవుతుందండి?
నాకు ఆ సంస్కారం ఉందండి, మాట్లాడకూడదనే సంస్కారం.
ఇది నా ప్రశ్న అండి.
అవునండి అవునండి, నేను మాట్లాడతాను దాని గురించి, కానీ కుటుంబాన్ని ఎదురుగా తీసుకొని రాకూడదు. ఇప్పుడు నేను దానికి సమాధానం చెప్పనా?
సరే కుటుంబం కాదండి, మీ చర్చిలో ఇది చదవగలరా అండి?
ఇప్పుడు చెప్పేది వినండి, మరి సమాధానం వినండి సార్. సార్ రాజుగారు, నా సమాధానం వినండి.
ఏనండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు రేపు జరిగింది అనుకోండి, తప్పు చేశారనుకోండి, ఇలా చేయటం తప్పు అని చెప్పకూడదా? ఇలా చేయటం తప్పు కదా, ఇది పాపం అని చెప్పకూడదా?
ఎక్కడ చెప్పాలి? న్యాయస్థానంలో మాత్రమే చెప్పాలి తప్ప ఇలా జరిగిందని చెప్పి
ఎక్కడుంది అరువులు? ఎక్కడుంది అరువులు?
ఇప్పుడు నా కాదండి.
న్యాయస్థానంలో చెప్పాలి, జడ్జి గారి ముందు చెప్పాలని.
అవును జడ్జి గారి ముందే. ఇప్పుడు ఎవడైనా వచ్చి ఒక అమ్మాయి సళ్ళు పిసికాడండి అంటే ఇక్కడ ఉన్నదే మాట, నేను వేరే తప్పు మాట కాదు, ఇక్కడ సళ్ళు అనే మాట వాడాడు కాబట్టి అదే ఒక అమ్మాయి సళ్ళు పిసికాడండి.
నేను కాదంటలే, చెప్పండి చెప్పండి, కాదంటే చెప్పండి.
ఇప్పుడు ఆ అమ్మాయి పబ్లిక్గా వచ్చి ప్రతి ఒక్కడికి చెప్పలేదుగా నా సళ్ళు పిసికించుకున్నా, నా సళ్ళు పిసికించుకున్నానని కోర్టులో మరి కాదండి.
ఆ అమ్మాయి చెప్పట్లేదు ఇందులో, ఆ అమ్మాయి చెప్పట్లేదు ఇది ఇందులో.
నేను ఎవరు చెప్పింది నాకు అనవసరం సార్. సళ్ళు పిసికించుకోండి అనమాట తప్పు.
అదేంటి సార్, మీరు మాట్లాడటం అవసరమైనప్పుడు దేనికోసం మాట్లాడుతున్నారు అనేది కూడా అవసరం అండి, అనవసరం అని అనుకోకండి.
రెండో పాయింట్ సార్, సార్ ఒక నిమిషం సార్. రెండో పాయింట్ మనం దీని మీదే వద్దు టాపిక్.
ఈ పాయింట్ చెప్పిన తర్వాత వేరే పాయింట్కి వెళ్ళండి, మీకు ఉన్న పాయింట్లు నా మీద వేసినంత మాత్రం ఉపయోగం లేదు కదా, సమాధానం మీ దగ్గర నుంచి రావాలి కదా
లేదు సార్, సార్ సార్ చాలా ఉన్నాయండి. సార్ సార్ నెక్స్ట్ వెళ్ళిపోదాం, అన్నిటికీ కలిపి టోటల్ ఓవరాల్గా మాట్లాడుకుందాం.
సార్. అది కాదు, తప్పు అండి, తప్పు. ముందు ఒకటి చెప్పి మిగతా వాటికి పోతే అప్పుడు మీకు సంస్కారం ఉన్నట్లు. మీరు అన్ని మీద నా మీద వేసారనుకోండి నేను చెప్పగలను, కానీ వినాలి నా ఇది మీకు ఉండాలి కదా.
అంటే ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. అంటే అంటే చాలా ఉన్నాయని చెప్పా, మిమ్మల్ని నేను మోసం చేయొచ్చు, ఒకటే చూపించి చాలా ఉన్నాయని చెప్పి తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు అనుకోవచ్చు మీరు.
చెప్పండి. సరే
అందుకని చదవనియండి నన్ను, చేద్దాం, డిస్కస్ చేద్దాం.
చెప్పండి.
యెహెజ్కేలు 23:8.
డిస్కషన్ కాదు, ఇది చెప్పండి ఫస్ట్ నాకు, ఇది చెప్పండి.
సార్ చదువు వినండి సార్.
ఇప్పుడు చెప్పిన దాన్ని మాట్లాడండి.
నేను 4 యెహెజ్కేలులో 4 వచనాలు చదువుతాను సార్, 4 గురించి డిస్కస్ చేద్దాం మనం.
అసలు
ఒకటి మీద అనుకోండి అక్కడ స్ట్రక్ అయిపోతాం.
ఎన్నిటి గురించి మాట్లాడినా ఇదే మాట్లాడతారు అంతే కదా, ఎన్నిటి కోసం మాట్లాడినా ఇదే మాట్లాడతారు కదా.
కాదు కాదు, అక్కడ స్ట్రక్ అయిపోతాం మనం. ఇప్పుడు కాదు సార్, 4 తప్పులు ఉన్నాయని చెప్పాను, 4 తప్పులు చదవనండి, ఒక తప్పే చూపించి దాని మీద డిస్కస్ చేస్తే మిగతా 3 ఒప్పు అయిపోతాయి.
ఎందుకండి నాలుగు చదవ కాదు, నాలుగు కాదు, నేను బైబిల్లో 40 చూపిస్తా ఇలాంటి మాటలన్నీ. ప్రతిదీ తప్పనకూడదు కదా. ఇప్పుడు వీటన్నిటి గురించి మీకు ఒకటే ఒక పాయింట్.
అయ్యయ్యో వినండి సార్, వినండి. యెహెజ్కేలు 23:8. మరి ఐగుప్తులను చేర్చుకున్న జాగ్రత్త ఇది మానకుండెను, అచ్చట దాని యవ్వన కాలందు పురుషులతో శయనించెను,
రాజుగారు మీరు చదివి మీ మాట దూరి కారుతుంది, మీరు మాట్లాడి ఎన్ని చదివినా విని వేస్తే నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, మీరు మాట్లాడిన నేను తెలుసు నాకు అని.
దాని చనులు ఆలింగం చేసిరి, కాముకులై దానితో విశేషంగా వ్యభిచారం చేసిరి. ఓకేనా? నెక్స్ట్ యెహెజ్కేలు 23:20.
ఉపయోగం లేకుండా డిస్కస్ చేయకూడదు సార్ మీరు.
గాడిద గుర్రం వంటి సిగ్గుమాలి మోహం గల తన వికటాండ్రి యందు మోహం నిలుపుచుండెను. యెహెజ్కేలు 23:21.
ఓకే, ఇంకో 10 చదువుతారా? చదవండి.
యవ్వన కాలమందు నీవు ఐగుప్తు జనులు.